India vs Australia ODI first match review. ఈ మ్యాచ్లో మన నితీష్ కుమార్ రెడ్డి డెబ్యూ చేశాడు. టాస్ గెలిచిన ఆస్ట్రేలియా బౌలింగ్ ఎంచుకుంది. బ్యాటింగ్కు దిగిన ఇండియా ఓపెనర్స్ రోహిత్ శర్మ మరియు శుభమన్ గిల్ మధ్య 13 రన్స్ partnership Rohit Sharma 14 బాల్స్లో ఒక ఫోర్తో 8 రన్స్ చేసి జోష్ హెజల్హుడ్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. వన్ డౌన్లో వచ్చిన విరాట్ కోహ్లీ 8 బాల్స్ ఆడి స్టార్క్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ro ko ఫ్యాన్ మాత్రం ఈ మ్యాచ్లో డిసప్పాయింట్ అయి ఉంటారు. మ్యాచ్ మధ్యలో 3 సార్లు వర్షం కారణంగా మ్యాచ్ని 26 ఓవర్స్ గా డిక్లేర్ చేశారు. కెప్టెన్ గిల్ 18 బాల్స్లో 2 ఫోర్స్తో 10 రన్స్ చేసి ఎలిస్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఇండియా తరపున హైయెస్ట్ partnership చూస్తే axar patel మరియు కేఎల్ Rahul మధ్య 40 బాల్స్లో 39 రన్స్కి axar patel 31 runs చేసి అవుట్ అయ్యాడు. నితీష్ కుమార్ రెడ్డి లాస్ట్ ఓవర్లో 2 సిక్సెస్ కొట్టాడు. ఇండియా 26 ఓవర్స్కి 136 రన్స్కి 9 వికెట్స్ నష్టపోయింది. 136 రన్స్ చేసింగ్లోకి దిగిన Australia opener Travis Head and Mitchell Marsh Arshdeep వేసిన ఫస్ట్ ఓవర్లోనే ట్రావిస్ హెడ్ని అవుట్ చేశాడు. Australia 34 runs second wicket partnership కొనసాగుతుంది అనుకున్న సమయంలో axar patel ఫస్ట్ ఓవర్లోనే మాథ్యూ షార్ట్ని అవుట్ చేశాడు. ఓపెనర్గా వచ్చిన మిచెల్ మార్ష్ ఒకవైపు నుండి సూపర్గా ఆడుతూ అలానే జోష్ ఫిలిప్తో 55 రన్స్ partnership చేసి మ్యాచ్ 21 ఓవర్లోనే 7 వికెట్స్ తేడాతో ఫస్ట్ ODI మ్యాచ్ని గెలిచింది. వీడియో కొంచెం అయినా నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం, మన అకౌంట్ని సబ్స్క్రైబ్ చేయండి.